Somvati Amavasya ఈరోజు చాలా విశిష్టమైన రోజు. సెప్టెంబర్ 2వ తారీఖు సోమవతి అమావాస్య. అమావాస్య సోమవారం నాడు వస్తే దానినే సోమవతి అమావాస్య అంటారు. ఈ సోమవతి అమావాస్య నాడు కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి. అవి మీకు సంపదను, ఆరోగ్యాన్ని తెచ్చిపెడతాయి. అలా సోమవతి అమావాస్య రోజు చేయాల్సిన కొన్ని పనుల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సోమవతి అమావాస్య రోజు కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల మన పూర్వీకులు సంతోషిస్తారు. అలాగే మనకు విజయం, అదృష్టాన్ని పెంచుకునేందుకు మార్గాలుగా కూడా ఉపయోగపడతాయి. అలాంటి సోమవతి అమావాస్య రోజు ఆచరించే ఆచారాలు దైవిక ఆశీర్వాదాలను, పునర్జన్మ చక్రం నుంచి విముక్తిని కల్పిస్తాయని నమ్ముతూ ఉంటారు. పూర్వీకుల కోసం ప్రార్థనలు చేస్తూ దాన ధర్మాల్లో పాల్గొంటారు. ఈసారి సెప్టెంబర్ 2న సోమవతి అమావాస్య వచ్చింది. పవిత్రమైన ఈ రోజున తప్పనిసరిగా కొన్ని వస్తువులను దానం చేయడం శ్రేయస్కరం అంటున్నారు. మరి అలాంటి వస్తువులు ఏంటో చూసేద్దాం. ముందుగా సోమవతి అమావాస్య రోజున అన్నదానం చేయడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. పేదలకు కడుపు నిండా భోజనం పెట్టడం వల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని మనం పూర్వం నుంచి నమ్ముతూ ఉన్నాము. అలాగే మనం సోమవతి అమావాస్య రోజు చేయాల్సిన ఇంకొక పని, కొత్త వస్త్రాలు లేదా మనం తక్కువగా ఉపయోగించిన దుస్తులను దానం చేయడం మంచిది. అది నిరుపేదలకు ఎంతో సౌకర్యాన్ని కలుగజేస్తుంది. ఈ కార్యం మనకు ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే సోమవతి అమావాస్య నాడు నెయ్యి దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది. నెయ్యి అనేది పవిత్రతకి, ప్రకాశానికి ప్రతీకగా ఉంటుంది. అలాంటి నెయ్యిని పవిత్రమైన ఆచారాల్లో దేవతలకు నైవేద్యంగా ఉపయోగిస్తాము. అలాంటి నెయ్యిని దానం చేయడం వల్ల మనకు ఎంతో ఖ్యాతి, కీర్తి లభిస్తాయి. మరి మీరు కూడా ఈ సోమవతి అమావాస్య రోజును పైన చెప్పిన విధంగా పాటించండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.